శ్రీకాకుళం జిల్లా మందస మండలం బహడపల్లిలో కార్గో కు వ్యతిరేకంగా ప్రజా సంఘాలు వామపక్షాల ఆందోళన నిర్వహించాయి ప్రజా చైతన్య యాత్ర పేరుతో ర్యాలీ చేపట్టి గ్రామస్తులకు అవగాహన కల్పించారు పోరాడుదాం కార్గో కు వ్యతిరేకంగా పోరాడదామంటూ నినాదాలు చేశారు ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు మాట్లాడుతూ మందస మండలంలో జరుగుతున్న బలవంతపు భూ సేకరణను వెంటనే ఆపాలని డిమాండ్ చేశారు కార్గో ఎయిర్పోర్ట్ పేరుతో ప్రజల ఆస్తులను కార్పొరేట్ కంపెనీలకు కట్టబెడుతున్నారని ఆరోపించారు కార్గో ఎయిర్పోర్ట్ రద్దు చేయాలని బలవంతపు భూసేకరణ ఆపాలని కోరుతూ ఈ రోజు శ్రీకాకుళం జిల్లా మందసా మండలం పెద్దపాడపిల్లలో ఈ రోజు నిరసన కార్యక్రమం సైతం యాత్ర జరిగింది అందులో భాగంగానే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు సైతం యాత్రలో ఈ రోజు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి ఇక్కడ ప్రజలను అడుగుతున్నారు అయ్యా మీరు ప్రజల భూములు తీసుకెళ్లి కార్పొరేట్ కంపెనీలు కట్టబెట్టడమే అభివృద్ధి అని చెప్పి ఇవాళ ఎందుకు సమాధానం చెప్పడం లేదని చెప్పి మంత్రి కేంద్ర మంత్రి గారిని ఈ ప్రాంత ప్రజలు అడుగుతున్నారు వెంటనే మౌనం వీడి సమాధానం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం అంతేకాదు ఈ రోజు ఈ శ్రీకాకుళం జిల్లాలో ఈ రోజు అభివృద్ధి పేరుతో అను విద్యుత్ కేంద్రాన్ని ఒకవైపు మరో ఎన్ని వర్షం వైపు నుంచి థర్మల్ ప్లాంట్ పేరుతోనే ఈరోజు శ్రీకాకుళం జిల్లా భూములన్నీ కూడా కార్పొరేట్ కట్టబట్టడమే మీరు అభివృద్ధి అని చెప్పి ఇవాళ కేంద్ర మంత్రిని మేము ప్రశ్నిస్తున్నాం ఎందుకు అని అంటే ఈ రోజు అభివృద్ధి అని చెప్తారు ఉద్యోగాలు అని చెప్తారు ఇది కార్పొరేట్ సంస్థలకు ప్రజల ఆస్తులు తాకట్టు పెడతాయి కాదు ఇది అభివృద్ధి అని అంటే మీరు సుగర్ ఫ్యాక్టరీ తెరిపించండి ఉద్యోగాలు దొరుకుతాయి అభివృద్ధి అవుతుంది ఈ రోజు ప్రజలు పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసి చివరి బోన్ వారి నీరు వండి ఈ జిల్లా రెండు పంటలు పడితే సంవత్సరానికి పదమూడు వేల కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది అదే అభివృద్ధి అవుతుంది అంతేగాని ఈ రోజు అభివృద్ధి పుసుకులైన ఉద్యోగాల పుష్కలైన ఆదాయం వంటి కార్పొరేట్ కంపెనీలకి కట్ట మాత్రం అభివృద్ధి కాదు అని చెప్పి ఇవాళ మేము చెప్పదలుచుకోం అంతేకాదు ఈరోజు ఈ దేశంలో బెంగళూరు కానీ విశాఖపట్నం కానీ కర్ణాటక ఎక్కడ చూసినా సరే ఎయిర్పోర్ట్లకు అనుసంధానంగా కార్గో ఎయిర్పోర్ట్లు ఉన్నాయి తప్ప దేశంలో ఎక్కడ కూడా ప్రత్యేకంగా కార్గో ఎయిర్పోర్ట్ లేదు ఎక్కడ ప్రత్యేకంగా మీరు ఎందుకు పెడతారు మీరు సమాధానం చెప్పాలని చెప్పి ఇవాళ కేంద్ర మంత్రి గారిని మేము కోరుతున్నాం అంతేకాదు ఈరోజు ఒక భోగాపురం ఎయిర్పోర్ట్ ఉంది భోగాపురం ఎయిర్పోర్ట్ కి సంబంధించి మీరు అనుసంధానం కట్టచ్చు మీకెవరంత అన్నారు కానీ ఈ రోజు కార్గో ఎయిర్పోర్ట్ పెడతారు ఈ భూములన్నీ కూడా దోపిడీ చేయడానికి మీరు ప్రయత్నాలు చేస్తారు ఈ దేశంలో పెద్ద విమానాశ్రయం ఢిల్లీ కార్గో విమానాశ్రయం దానికి నూట యాభై ఎకరాలు కానీ ఈ రోజు పద్నాలుగు వందల నోటిఫికేషన్ వెళ్ళారు కానీ వాస్తవానికి ఈ కొండలు గుట్టలు లోయలు కలిపి సుమారు ఐదు వేల ఎకరాల భూమి పేరుతో మీరు కొట్టిడని చూస్తారు ఈ సముద్రకర ప్రాంతంలో గార్లైట్ జర్నైట్ ఉన్నాయి ఇవన్నీ ఆదానికి ఇవ్వడానికి ఆల్రెడీ చేస్తున్నారు అందుకోసం ఈ కార్గో ఏర్పాటు బలవంత భూసేకరణ వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు ప్రజలు చేపడతారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం అంతేకాదు రేపు ఆరేడు తేదీల్లో బలవంత భూసేకరణ వ్యతిరేకంగా రాష్ట్ర నాయకత్వం ఈ ప్రాంతాన్ని పర్యటిస్తుంది ఈ ప్రాంతంలో కార్గో ఏర్పాటు ప్రాంతంలోనే ఇది ప్రారంభం జరిగింది ఈ కార్యక్రమాన్ని చేపంచాలని చెప్పి మేము అఖిలపక్షాల తరఫున పిలుపునిస్తున్నాం